Hello friends, నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను అక్బర్ బీర్బల్ స్టోరీ అన్నమాట. అక్బర్ బీర్బల్ కు వేద పురాణాలలో ఉన్న గజేంద్ర మోక్షం గురించి వింటాడనమాట. విని బీర్బల్ తోటి ఈ మాట అంటాడు. ఒకరోజు అక్బర్ బీర్బల్ని సరదాగా ఆట పంటి పట్టించాలని అనుకున్నాడు. బీర్బల్, ఒకానొక సందేహం ఉంది, తీరుస్తావా? అలనాటి విష్ణుమూర్తి ఒక ఏనుగు ఆర్తనాదాలు విని వెంటనే దాన్ని రక్షించడానికి పరిగెత్తాడని నేను వేద పురాణాల్లో ఉందని విన్నాను. ఎందుకలా? అక్కడ సేవకులు ఎవ్వరు లేరా అని అక్బర్ బీర్బల్ని అడిగిండు. బీర్బల్ ఇలా జవాబు చెప్పాడు. సామ్రాట్, మీ సందేహము నేను సమయం వచ్చినప్పుడు తీరుస్తా. కొన్ని రోజులు అయిపోయినాయి. బీర్బల్ ఒక పని మనిషిని పిలిచి ఆమె చేతికి ఒక మైనపు బొమ్మను ఇచ్చిండు. బొమ్మ అంచు ఒక శిశువు ఆకారంలో ఉందన్నమాట. ఈరోజు నేను మహారాజుతో తోటలో ఉన్నప్పుడు ఈ బొమ్మను తీసుకొని నీటిలో పడే పడిపోయినట్టు నటించు, నీకు మంచి బహుమతి ఇస్తా అంటాడనమాట. ఆ పని మనిషి చెప్పినట్టే చేసింది. అయితే ఆ రోజు సాయంత్రము తోటలో విహరిస్తుంటే ఆ మడుగులో కాలు జారి పడిపోయినట్టు, తనతో పాటు ఆ శిశువు కినంగా దాంట్లో పడిపోయినట్టు నటించింది అనమాట. అక్బర్ ఆ దృశ్యం చూడగానే వెంటనే నిండు బట్టలతో నీళ్ళలో దూకి ఆ శిశువు బొమ్మను కాపాడాడు. బీర్బల్ మడుగు గట్టున నిల్చొని, మహారాజా, ఎందుకు మీరు నీళ్ళలో దూకారు? సేవకులను పురమాయిస్తే సరిపోతుంది కదా అన్నాడు. ఒక శిశువు ప్రాణాపాయ స్థితిలో కనిపిస్తే మీరు ఎలా ముందు వెనక చూడకుండా ఆదుకున్నారు? విష్ణుమూర్తి కూడా అలాగే తన భక్తుడైన ఆ ఏనుగును కాపాడడానికి వెనకాడలేదు అని తెలివిగా అక్బర్ సందేహం తీర్చాడు.